క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప మీకు అందరికీ కూడా తోడై ఉండి నడిపించునుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18, 19 వచనాలు చదువుకుందాము. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించినట్లుగాను, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను. క్రీస్తునందున ప్రియులారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో అపోస్తలుడైనటువంటి పౌలు రాస్తున్నారు. మరి ఇందులో సారాంశం ఏమంటే, మనమందరం కూడా మన యొక్క అంతరంగ పురుషుడు ఉన్నాడు. అంతరంగ పురుషుని యందు శక్తి కలిగినటువంటి వారంగా ఉండాలని, ఆయన ఆత్మ వల్ల మనం అందరం కూడా బలము పొందుకోవాలని, విశ్వాసం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మన యొక్క హృదయములలో నివసించాలని, తన యొక్క మహిమైశ్వర్యం నుంచి దేవుడు మనకు కావాల్సినటువంటి అవసరాలు అక్కర్లు తీర్చబడాలని, దేవుని సంపూర్ణత యందు మనమందరం కూడా పూర్ణులగునట్లుగా ఆయన యొక్క ప్రేమ యందు వేరుపడి స్థిరపరచబడాలని, మరి సమస్త పరిశుద్ధులతో కూడా దేవుని యొక్క ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో మనమందరం కూడా గ్రహించుకోవాలని, జ్ఞానమునకు మించినటువంటి క్రీస్తు ప్రేమ ప్రియులారా, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవడానికి తగినటువంటి శక్తి కలిగినటువంటి వారంగా ఉండాలని మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నానని అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. ఆ ప్రకారంగా మనమందరం కూడా ఆయన యందు ఉన్నటువంటి శక్తి మనలోనికి వచ్చుట ద్వారా మనమందరం కూడా మరి అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి బలపరచబడి విశ్వాసంలో ముందుకు సాగుచు దేవుని యొక్క సంపూర్ణతలో పూర్ణులుగా మార్చబడి దేవుని ప్రేమ యందు స్థిరపరచబడి ముందుకు సాగాలని, జ్ఞానమునకు మించినటువంటి క్రీస్తు ప్రేమను గ్రహించినటువంటి వారమై ఇతరులకు ప్రకటించే వారంగా మనము మార్చబడుటకు తగినటువంటి శక్తి కలిగినటువంటి వారంగా మార్చబడదాం గాక. దేవుడు తన మాటలు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం నాయనా. మరి ఎంతైనా నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, ప్రేమ కరుణ వాత్సల్యత గల దేవుడు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించే దేవుడవు తండ్రి, కృపా సమృద్ధినిచ్చే దేవుడవు, మీ చిత్తాన్ని నెరవేర్చే దేవుడు, బలపరిచే దేవుడు, భద్రపరిచే దేవుడవు తండ్రి. నైనా మరి జ్ఞానమునకు మించినటువంటి క్రీస్తు ప్రేమను నాయన మా హృదయాల్లో కలిగి ఉండి మేము అనేక మందికి నైనా మరి మీ యొక్క ప్రేమను నైనా పంచేవారినిగా మమ్మల్ని తయారు చేయుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. నైనా మేము మాటల్లో చెప్పేవారం మాత్రమే కాకుండా క్రియల్లో కూడా మీ యొక్క ప్రేమను ఇతరులకు కనపరిచే వారంగా నైనా మమ్మల్ని తయారు చేయుదురని, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి జీవించినట్లుగా మాకు సహాయం దయచేయండి. ఆత్మలో బలపరచబడినట్లుగా సహాయం దయచేయండి. విశ్వాసం ద్వారా మీరు మా హృదయాల్లో నివసిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మీ యొక్క మహిమైశ్వర్యం నుంచి అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ధారాళంగా చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మీరు మాకున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మీ సంపూర్ణత యందు నైనా మేము మీ సంపూర్ణతలోనికి నైనా మేము వచ్చినట్లుగా, మేము పూర్ణమైనటువంటి వ్యక్తులుగా మార్చబడినట్లుగా, ప్రేమ యందునైనా వేరుపారి స్థిరపడే వాళ్ళంగా మమ్మల్ని తయారు చేయుదురని ప్రార్థన చేస్తున్నాం. లోపాలుంటే సరిచేయండి ప్రభా. మీ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి, కనికరం చూపించండి. నైనా మరి మీ యొక్క ప్రేమ యొక్క నైనా మరి వెడల్పును, పొడుగును, లోతును, ఎత్తును గ్రహించుకునేగలిగే ఆత్మీయ తండ్రి నైనా స్థితిని మాకు అనుగ్రహించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. జ్ఞానమునకు మించినటువంటి క్రీస్తు ప్రేమను తెలుసుకోవడానికి తగిన శక్తిని మీరు మాకు అనుగ్రహించండి. సహాయం దయచేయండి. మీరు బలపరచండి, భద్రపరచండి, దీవించండి. మీ రాకడ కొరకు సిద్ధపరచండి తండ్రి. నైనా కనికరం చూపించి కార్యం జరిగించుదురని, బలపరచుదురని, నైనా నా కుమారుడైన తిమోతి క్రీస్తు యేసునందు నా కృపచేత బలవంతుడవు కమ్మని అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాస్తూ పలుకుతున్నాడు. ప్రభా, ఆ విధంగా మీ యందు ఉన్నటువంటి కృపచేత మేము బలం పొందినటువంటి వారమై శక్తి కలిగినైనా మరి అనేక కార్యములను మీ కొరకు చేయుటకు కృప దయచేసి నడిపించుదురని, అడ్డు ఆటంకములన్నింటినీ కూడా తొలగించి మీ కృప చూపించి మీ కార్యం జరిగించండి. సహాయం దయచేయండి, బలపరుస్తున్నాం. ఒక్కొక్క బిడ్డను బలపరచండి, మీ కొరకు వాడుకోండి తండ్రి. సేవకులను, సేవకురాండ్రను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వాళ్ళ కుమారులను, కుమార్తెలను దీవించండి నాయన. మీ కార్యం జరుగునుగాక అని ప్రకటన చేస్తున్నాను. నైనా మరి చిన్న బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. అలాగే తండ్రి నైనా మరి రిజల్ట్స్ కోసం ఎదురు చూసే వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి కృప చూపించి మంచి ఫలితాలు దయచేయుదురని ప్రార్థిస్తున్నాం. అలాగే నైనా మరి డిగ్రీ విద్యార్థుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. పాలిటెక్నిక్ విద్యార్థుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మెడికోస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎంట్రన్స్ రాసే ఎగ్జామ్స్ అన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. విద్యార్థులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంచి తెలివి, జ్ఞానము, బుద్ధి, బలము, శక్తి, దైవాత్మ జ్ఞానం అనుగ్రహించుదురని ప్రార్థన చేస్తున్నాం. మనుషుల దయందు దేవుని దయందు వర్ధిల్లినట్లుగా మీ కార్యాలు జరిగించుదురని వేడుకుంటున్నాం. మీ కాడిని మోసే యవ్వనస్తులు లేపుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. నైనా మీ యొక్క ప్రేమ యందు స్థిరపరచబడి వేరుపారి ముందుకు సాగే యవ్వన బిడ్డలను లేపుదురని ప్రార్థన చేస్తున్నాం. సహాయం దయచేయండి ప్రభా. కనికరంగల కార్యం జరిగించండి. కృపాక్షేమములు వెంట రానీయండి తండ్రి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం నుంచి దూరపరిచి, నడిపించి, బలపరిచి, భద్రపరిచి, దీవించి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. నెమ్మది లేని వారికి నెమ్మది, శాంతి, సంతోష, సమాధానం లేని వారికి శాంతి, సంతోష, సమాధానాలు దయచేయండి. ప్రతి విధమైన కృపను అనుగ్రహించి నడిపించుదురని మీ చిత్తం చేసే వారిని మమ్మల్ని మార్చండి తండ్రి. నైనా మీ రాజ్యాన్ని కట్టడానికి కావలసినటువంటి కృప దయచేయండి. మీ యొక్క ఆత్మశక్తి దయచేయండి, బలం దయచేయండి. శక్తి చేత కాదు, బలం చేత కాదు, నా ఆత్మ ద్వారా నేను దీన్ని చేస్తానని చెప్తున్నావు ప్రభా. మరి మీ ఆత్మ ద్వారానే నాయన మాకు కావాల్సినవన్నీ కూడా మీరు అనుగ్రహించి, మీ కృప చూపించి, మీ నామాన్ని ఘనపరచుకోబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, నాయన మరి మీరే తండ్రి మమ్మల్ని బలపరిచి వాడుకుందరని, ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించుదురని, నాయన ఎవరెవరు ఎట్టి బాధతో, వేదనతో, దుఃఖంతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో, నైనా మరి ఆయా విధమైనటువంటి నైనా మరి తండ్రి పరిస్థితులలో చిక్కుకున్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దర్శించండి, తాకండి, ముట్టండి. నైనా మరి తండ్రి కృప చూపించండి. శ్రమ యందు ఓర్పు కలిగి జీవించుటకు మీ కృప దయచేయండి. ప్రార్థన యందు పట్టుదల కలిగి జీవించుటకు సాయం దయచేయండి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన మీ వైపు చూస్తూ ముందుకు సాగుటకు సాయం దయచేయండి. కార్యం జరిగించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ ఈ కొద్దిపాటి స్తుతి స్తోత్రాలు గైకొన్నందుకు వందనాలు. ప్రతి బిడ్డను దర్శించి తాకి ముట్టి స్వస్థత లేని వారికి స్వస్థత, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం దయచేయండి. ఐసీయూలో ఉండేవారిని తాకి ముట్టి నైనా ఇంటికి క్షేమంగా నడిపించుకుందురని, మహిమ పొందుదురని ప్రార్థన ఆలకించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.